కొంతమంది బాప్తిస్మాలు పొందగానే పేరు మారుస్తారు అర్జెంటుగా. పేరులోనే ఉంది రక్షణ అంతా. పేరు మార్చమని దేవుడు ఎక్కడ చెప్పాడు? కొంతమందికి మార్చాడని రాసింది బైబిల్లో, కొంతమందికి మార్చాడు. మళ్ళీ మార్చిన తర్వాత ఆ పాత పేరుతోనే దేవుడు పిలిచాడు కూడా. నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు అని ఆదికాండం 32వ అధ్యాయంలో చెప్పి మళ్ళీ నిర్గమకాండంలోకి వచ్చి మోషేతో చెబుతాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. నిన్ను మళ్ళీ ఇశ్రాయేలు పిలవను అన్నాడు. కానీ యాకోబు, పురుగు వంటి యాకోబు అని పిలిచాడు. ప్రియులారా, పేరుతో ఏమీ అభ్యంతరం లేదు, నువ్వు ఏ పేరన్నా పెట్టుకోవచ్చు. ఆర్ఆర్కే మూర్తి గారు ఫుల్ నేమ్ ఏంటంటే రాయసం రాధాకృష్ణమూర్తి. రాధాకృష్ణమూర్తి. ఆయన అడిగారు, పేరెందుకు మార్చుకోలేదు అంటే సాక్ష్యం కోసం అన్నాడు. రాధాకృష్ణమూర్తి గారు బైబిల్ పట్టుకొని వచ్చాడు. ఇప్పుడు సువార్త చెబుతాడు. రాధాకృష్ణమూర్తి మీరు వాక్యం చెప్పడం ఏంటంటే, బైబిల్ చెప్పడం ఏంటంటే, మీరు పుట్టు క్రైస్తవులు కాదా? ఆ పేరేమిటి అంటే, కాదని మేము బ్రాహ్మణులు అండి, మాది నరసరావుపేట. బ్రాహ్మలా? మరి మాదిగ మతం పట్టుకున్నారేంటి, మాల మతం అంటే సాక్ష్యం చెప్పడానికి, సువార్త చెప్పడానికి. ఇది మాలమాదిగల మతం కాదు బాబు. ఆది మధ్యాంతరహితుడు, వేదవేద్యుడైన నిజమైన యజ్ఞ పురుషుడైన యేసునాథుడు మన పాపములను క్షమించి పరలోకానికి చేర్చే మార్గం. దేవునికి రక్షణ మార్గానికి కులానికి సంబంధం లేదు. నేను బ్రాహ్మణ్ణి, కానీ యేసుని అంగీకరించినప్పుడే అసలైన బ్రాహ్మణ్ణి అయ్యాను అని చక్కని సాక్ష్యం చెప్పేవాడు ఆయన. ఆ పేరే లేదనుకో, ఇప్పుడు దావీదు గారు వచ్చి వాక్యం చెబుతారంటే వచ్చాడు అనుకో, ఎవడు అడుగుతాడు? అడిగేది ఉండదు, ప్రశ్న ఉండదు, సాక్ష్యం ఉండదు. అబ్రహం గారు వచ్చారు, ఆయన పేరు ఇస్సాకు వచ్చాడు, యోసేపు వచ్చాడు, దావీదు వచ్చాడంటే అంటే వాళ్ళే అన్నమాట మొదటి నుంచి. నేను మొదటి నుంచి ఆ మతంలో పుట్టలేదు, ఒకనాడు దేవుడు నా కళ్ళు వెలిగించినందుకు నేను రక్షణ పొందాను అని నువ్వు చెప్పుకోవడానికి నీ పాత పేరే గొప్ప సాధనమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మీకు ఇష్టమైతే పేరు మార్చుకోండి, నేను కాదనను, పేరు మార్చుకోవచ్చు, మీ ఇష్టం. కానీ అది సిద్ధాంతం కాదు, కంపల్సరీ కాదు, మీ ఇష్టమే. ఒక ఆయన పేరు మార్చుకున్నాడు, పేరు మార్చుకుని సూర్యారావు అని పెట్టుకున్నాడు. ఎందుకు మార్చుకున్నావు అంటే, అంతకుముందు అన్యదేవత పేరు ఉండేదండి నాకు, అందుకని నా పేరు మార్చేసుకున్నాను. అదేంటంటే వెంకటేశ్వరరావు అట ఆయనకు, అది అన్యుల దేవుడు కదా తిరుపతి వెంకటేశ్వరుడు, అందుకని నేను మార్చుకొని సూర్యారావు అని పెట్టుకున్నాను. మరి సూర్యుడు కూడా దేవుడే వాళ్ళకి.
ఏమండి, నువ్వు సూర్యరావన్నా హిందువుల దేవుడే, చంద్రరావన్నా హిందువుల దేవుడే, గాలేశ్వరరావు అన్నా గాలి దేవుడే. ఏమండి, అసలు హిందూ సంస్కృతి ఎంత విస్తృతమైందంటే అందులో దేవుడు గాంధీ లేదు అసలు. నువ్వు నక్షత్ర కుమార్ అని పెట్టుకున్నావు అనుకో, నక్షత్రం కూడా దేవుడే. అసలు దేవుడికి ఆందే ఉంది, అందరూ దేవుడే. నువ్వు వరాహరావు అని పెట్టుకున్నా అది దేవుని అవతారమే. కనుక మీరు ఇప్పుడు అవతారములన్నీ పురాణ పాత్రలన్నీ చూస్తే అందులో ఇప్పుడు పాము అనుకో, పాము దేవుడే, ఎద్దు అనుకోండి నంది దేవుడే. కనుక మీరు అలాగా వాళ్ళ దేవతల పేరుని ఉలిక్కి పడాల్సిన అవసరం లేదు. ఆ పేరు ఉండనియండి. ఉండనిస్తే 10 మంది అడుగుతారు, ఈ పేరు పెట్టుకొని మళ్ళీ బైబిల్ పట్టుకున్నావేంటి అని. ఒక అమ్మాయి పెట్టుకుంది సంతోష్ అని, సంతోషి దేవి, సంతోష్ కుమారి అని పెట్టుకుంది. అది కూడా సంతోషి మాత దేవత ఉంది. ఏమండి, అన్నపూర్ణ అంటే కూడా అదొక దేవత పేరే. ఒక పాప సరస్సులో దొరికిందట ఒక ఆయనకి వరంగల్లో, నిజంగానే సరస్వతి అని పెట్టు అందరూ సరస్వతి సరస్వతి అని అనడం మొదలుపెట్టారు. ప్రతి ఒక్కడికి చెప్పాలి, మేము సరస్వతి కాదండి సరస్సువతి అని. ఇక ఈ లంపటం, ఈ బాధ, ఈ పెనుగులాట ఎందుకండి, అవసరమా? సరస్వతి అని పెట్టుకో. కానీ ఎప్పుడైతే నీవు క్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తావో ఆ సాక్ష్యానికి విలువ పెరుగుతుంది, ప్రభావం పెరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.